ఆయన గాయపడిన హస్తములో మనము భద్రము చేయబడకుండా ఉన్నట్లయితే, బయట దుష్టుడైన అపవాది ఎవరిని మింగుదునా అని వెదుకుతూ తిరుగుచూ ఉన్నాడు. మనము ఆయన చేతిలో భద్రంగా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ 2025 సంవత్సరము ఇదిగో 52 వారాలు, 365 రోజులు, ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి సెకండ్ మనము ఆయన చేతిలో ఉండాలి. ఆయన చేతిలో ఉండాలి. ఆయన చేతిలో ఉన్నట్లయితే ఆయన చేతులే మనల్ని కాపాడుతాయి, ఆయన చేతులే మనల్ని భద్రపరుస్తాయి, ఆయన చేతులే మనల్ని నడిపిస్తాయి, ఆయన చేతులే మనకు సహాయం చేసేది, ఆయన చేతులే మనల్ని ఆదుకునేది, ఆయన చేతులే మనల్ని భద్రపరిచేది, ఆయన చేతులే మన మీదికి ఎలాంటి ఉపద్రవం రాకుండా భద్రపరిచి కాపాడేది. కాబట్టి దేవుని మాటలు వింటూ ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ఎవరి చేతిలో ఉన్నావు? దేవుని చేతిలో ఉన్నావా, లేకపోతే లోకంలో ఉన్నటువంటి మనుషుల చేతిలో ఉంటున్నావా? మనం అందరము కూడా, నీవు నేను, మనమందరము కూడా ఎవరి చేతిలో ఉండాలి అంటే దేవుని చేతిలో మనము ఉన్నట్లయితే గిన నిండు నూరేండ్లు మనము భద్రంగా ఉంటాము. హల్లెలూయా. చాలా భద్రముగా ఉంటాం. కుటుంబము భద్రముగా ఉంటుంది, సంఘము భద్రముగా ఉంటుంది. మనము, మన సంఘము దేవుని చేతిలో ఉండాలి. చాలామంది సంఘాన్ని చేతిలో పెట్టుకుంటారు. సంఘము నా చేతిలో ఉంది, నా గుప్పెట్లో ఉంది అని. దేవుని చేతిలో ఉంటే భద్రత, కానీ నా చేతిలో సంఘం ఉంటే భద్రత ఉంటుందా? మీ చేతిలో సంఘము ఉంటే భద్రత ఉంటుందా? ఫ్యామిలీ, కుటుంబము మీ చేతిలో ఉంటే భద్రత ఉంటుందా? పొలము, పంట పైరు మీ చేతిలో ఉంటే భద్రత ఉంటుందా? దేవుని బిడ్డలారా, సంఘమైన, కుటుంబమైన, వ్యవసాయమైన, ఉద్యోగమైన, వ్యాపారమైన, దేవుడిచ్చిన సంతానమైన సమస్తము కూడా గాయపడిన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క గాయపడిన హస్తములో మనమందరము కూడా ఉండాలి. హల్లెలూయా.
అప్పుడే మనకు ఆశీర్వాదం, అప్పుడే మనకు ఈ దీవెన. అప్పుడే దేవుని యొక్క బిడ్డలారా, ఎలీషా మీదికి సైన్యం వచ్చినప్పుడు దేవుని హస్తం ఎలాగైతే ఎలీషాను కాపాడిందో, మొర్దెకై మీదికి హామాను అన్నటువంటి ఒక వ్యక్తి ఉరికొయ్యను తయారు చేసి ఆ మొర్దెకైను చంపాలని ఆలోచించాడు. దేవుని హస్తము మొర్దెకైని ఆదుకుంది. షడ్రక్, మెషక్, అబేద్నెగోలను దేవుని హస్తము ఆదుకొన్నది. దానియేలును సింహము నోట్లో పడకుండా దేవుని హస్తము కాపాడింది. దావీదును గొల్యాతు చేతిలో పడిపోకుండా దేవుని హస్తము కాపాడింది. నీకు నాకు మనకందరికీ కూడా దేవుని హస్తము తోడుగా ఉండాలి. దేవుని హస్తములో దేవుని యొక్క బిడ్డలారా మనమందరం.